హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎందుకో తేడాగా ఉన్నట్టుంది కాలం, తుఫాన్ అనుకుంటా. మొత్తం అంతా మబ్బు పట్టేసి తుప్పరైతే వస్తుంది. పని ఉందని చెప్పారు మాకైతే. పని ఉంటే కనుక మేము వెళ్తాము, లేదంటే కనుక మానేస్తాం. సుభాష్కి అయితే బాక్స్ ఉండాలి కాబట్టి నేనైతే బాక్స్కి అయితే ఇప్పుడు వంట అయితే చెయ్యాలా. ఇది మాకు బజార్లోకి ఇలాగ దారి. ఇది వచ్చేసి ఇలాగా లోపలికి ఊర్లోకి వెళ్తాము. చర్చికి కూడా ఇటే దారి, ఇలాగ వెళ్తాం. చూసారండి, మబ్బుగా ఉండటం వల్ల చీకటిగా ఉన్నట్టుంది పొద్దున్నే మార్నింగ్. మొన్న మా ఆయన గారు మా సైట్లోను మట్టి అయితే తోలించారు. అవి సదరకుండానే డ్యూటీ వచ్చింది ఆయన గారికి, అయితే వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ ఆయన రావాలా, ఇంకా ఐదారు టిప్పులు అయితే పడతాయి అంట. అవి తోలించాక మట్టి అయితే మళ్ళీ మా సైట్లో సదిరేస్తాడు మా ఆయన గారు. నేను వంట ప్రిపేర్ అయితే మొదలెట్టేసుకున్నానండి. ఎందుకంటే పని ఉంటే కనుక పనికి వెళ్తాను, లేదంటే మరి సుభాష్కి అయితే మరి బాక్స్ అయితే పెట్టాలి కాబట్టి టీ పెట్టేసుకున్నాను. అన్నం కూడా పెట్టుకున్నాను. ఇప్పుడే పెట్టాను, ఇంకా అన్నం ఇంకా పొంగురాలే. టీ అయితే కొంచెం ఇంకా మరగాల, మరగాక తాగుతాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ పనికైతే వెళ్తున్నాను. మొన్న ఒక రెండు రోజులు వెళ్ళాను, తర్వాత పని లేదన్నారని మేమైతే మానేసాం. మళ్ళీ రోజు పని ఉందని మా మేస్త్రమ్మ అయితే చెప్పింది. పని ఉంటే కనుక వెళ్తాము. మొన్న మా ఆయన గారు ఇక్కడ వైర్లు అయితే ఏలాడుతున్నాయి బుజ్జి, ఎలకలు కొట్టేస్తాయి అని గొట్టాలు అయితే ఇట్లకి ఇలా పెట్టాడండి. చిన్న చిన్నగా కొంచెం కరెంటు పని అయితే ఇంట్లో ఏమన్నా బోర్డులు గట్టా అవి గట్టా ఏమన్నా ఇబ్బందిగా ఉంటే మా ఆయన గారే చేసేస్తారండి. చూసారా, కొత్త గట్టం కొనుక్కొచ్చి వేసి డ్యూటీ ఉందని అంటే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. అలా చిన్న చిన్న రిపేర్లు ఏమన్నా ఉంటే కనుక ఇంట్లోనూ కరెంటు చేసేస్తాడండి ఆయనే. టీ తాగేసి నేను కూడా ఇంకా కూరకైతే ప్రిపేర్ అవుతాను.
టీ తాగేసి అన్నం అయితే వంచేసుకున్నానండి. వంచేసుకున్నాక కూరకైతే రెడీ చేస్తున్నాను. బంగాళదుంప చిక్కుడుకాయలు వండుతున్నాను ఈరోజు. బాప ఏమో కూరగాయలు ఏమైనా ఉన్నాయా బుజ్జే మాకు కూడా అని అంటే దోసకాయలు ఉన్నాయి వండుకో బాప అన్నాను. మా అత్తగారు అయితే దోసకాయలు అయితే వండుకుంటుంది, నేనేమో బంగాళదుంప చిక్కుడుకాయలు వండుకుంటాను.
పని ఉంటుందేమో అనుకుంటున్నాం కానీ పని అయితే ఉంటుందో ఉండదో తెలియట్లేదు. ఎందుకంటే వాన వచ్చేస్తుంది. వాన వస్తే కనుక ఉండదు. బేరం తోటలో పని కదండి. వాన గట్ట వస్తే వానకే చెయ్యరేమో, చలి వస్తుందని చెయ్యరు అని అనుకుంటారని రానివ్వరు ఎక్కువగా వస్తే. వాన అయితే వస్తుందండి గట్టిగానే. సుభాష్కి మరి బాక్స్ అయితే పెట్టాలి కదా అని తప్పదని ఇంకా బేగా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మేము వెళ్ళే టైంకి ఒకవేళ వాన అంతా తగ్గిపోయి వాతావరణం బాగానే ఉంది వచ్చేయండి అమ్మంటే కనుక పనిలోకి అయితే వెళ్ళిపోతాను నేను. సుభాష్ ఎలాగా తొమ్మిదింటికి వెళ్తాడు, నందన కూడా తొమ్మిదింటికి, నేను కూడా తొమ్మిదింటికి వెళ్తాను. తొమ్మిదింటికి వెళ్ళి సాయంత్రం ఐదున్నర దాకా ఉండాలండి. మూడు వందల రూపాయలు కూలి పని ఆ టైం దాకా చెయ్యాలా, కానీ తప్పదనని మరి వెళ్తున్నామండి. ఎందుకంటే ఇద్దరం కష్టపడితేనే భార్యాభర్తలు ఇద్దరం ఏదైనా అప్పు అయినా తీర్చుకోగలుగుతాము, ఏదైనా కొనుక్కుంటానికైనా ధైర్యంగా కొనుక్కోగలుగుతాము. రోజుకు మూడు వందలు అంటే ఏముందండి, ఆరు రోజులు అయ్యేటప్పటికి ఆరు మూడు పద్దెనిమిది వందలు వస్తాయి. సోమవారం వెళ్తే శనివారం ఇచ్చేస్తారండి ఓనర్ గారు. అలా చూసుకున్నా పర్లేదు. మొన్న నేను రెండు రోజులు వెళ్ళినందుకే ఓ రోజుకైతే మూడు వందలు, పొద్దుంతమానం ఉన్నదానికి నాలుగు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయండి. మరి చూసారా, రెండు రోజులకి ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయి అంటే ఆరు రోజులకి ఆరు మూడు పద్దెనిమిది వందలు వచ్చినాయి అంటే మనకు దేనికి రావండి. అందుకనే పని ఉంటే కనుక నేనైతే పనికైతే వెళ్ళిపోతాను. కూరగాయలు కోసేసుకున్నాక కూర పొయ్యి మీద పెట్టేసి పిల్లల్ని ఇంకా రెడీ అవ్వండి అని వాళ్ళకి టిఫిన్ కనుక తింటే కనుక టిఫిను, లేదంటే కనుక రాత్రి పెరుగుతోడు అంటాను, పెరుగుతో అయితే పెట్టేస్తాను వాళ్ళకి ఇంకా అన్నమే.
నేనైతే కూర అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గాక చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసాను. ఇవి కూడా కొంచెం మగ్గాక అప్పుడు బంగాళదుంప ముక్కలు వేస్తాను. అవి కూడా మగ్గాక కారం వేసి వాటర్ పోసి అప్పుడు దీనికి మూత పెట్టేసుకుంటే కూర అయితే రెడీ అవుతుంది. ఈలోగా పిల్లల్ని రెడీ అవ్వమంటాను స్కూల్కి. వాళ్ళ మొహాలు గట్టా కడుక్కుని స్నానాలు గట్టా చేస్తే వాళ్ళు కూడా బయలుదేరతారు. టిఫిన్ చెప్పాను కదండి, టిఫిను తింటానంటే కనుక టిఫిన్ వండుతాను, లేదంటే కనుక పెరుగు తోడు అంటాను, ఆ పెరుగు వేసి పెట్టేస్తాను వాళ్ళకి. బంగాళదుంపలు కూడా వేసాక మొత్తం అన్నీ మగ్గిపోయినాయండి. మగ్గిపోయాక పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకున్నాను నేను. ఏ అయినా సరే చక్కగా మగ్గాక అప్పుడు వాటర్ పోసుకుంటే కూర అన్నది బేగా ఉడుకుతుంది. చూసారా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అయితే నేనైతే వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుంటే కూర అయితే రెడీ అవుతుంది.
పెరుగుతో తినండి అమ్మాయి, రాత్రి పెరుగుతోడంటేనే, ఎందుకంటే టిఫిన్ చేయలేదు. మీరు అన్నం తినేస్తే కనుక నేను కూడా సుభాష్కి క్యారేజీ ఎట్టేసి నేను కూడా క్యారేజీ పెట్టుకుంటానే, పనికి వెళ్ళాలి కదా. తోడంటానండి పెరుగు రాత్ర. ఇంకా పిల్లలకి పెరుగుతోనే పెడతాను, తింటారు. తినేయండి అమ్మాయి, సరేనా? పట్టమ్మ పెరుగు వేసుకో, చెల్లికేసి నువ్వు పోసుకో సుభాష్, సరేనా? మీరు తినేస్తే నేను కూడా తింటాను, అన్నం తినేసి నేను కూడా క్యారేజీ పెట్టుకుంటాను, సరేనా? సుభాష్కి బాక్స్ పెట్టేస్తున్నానండి. సుభాష్కి బాక్స్ పెట్టేసి నేను కూడా బాక్స్ పెట్టుకుని చెప్పాను కదా పనికి వెళ్తానని, పనికి అయితే వెళ్తున్నాను ఈరోజు నేను. సుభాష్ స్పూన్ అయినమ్మా, చూసుకో అన్నం చూసుకో.
చాలమ్మా.
ఇదే ఎంత వేయలేదు బాబు,
చాలు.
ఇది నా బాక్సు. నేను కూడా మళ్ళీ కొంచెం అన్నం తినాలి మళ్ళీ, ఎందుకంటే ఒంటి గంట దాకా లేకరు కదా. సాయంత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, సరేనమ్మా? వతంతోనే సైకిల్ తీసేయకుండా, అర్థమైందా? నాన్న దూరం బండికి వెళ్ళాడు, నేను పనికి వెళ్తున్నాను. మీరు వచ్చాక సాయంత్రం జాగ్రత్తగా ఉండండి అమ్మా. వంకాయ బంగాళదుంప వండాను ఈరోజు, వంకాయ బంగాళదుంప వండానండి. సాయంత్రం వచ్చాక అన్నం ఉంటే తినండి అమ్మాయి, సరేనా? ఇది నాది, ఇది ఏమో సుభాష్ది. సుభాష్ ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతాడు, నేను కూడా పనికి వెళ్తానండి. పిల్లల్ని చక్కబెట్టుకుని నేనైతే పనికైతే వెళ్తున్నానండి. పొద్దున్న తొమ్మిదింటికి వెళ్ళి సాయంత్రం ఆరు పది నిమిషాల దాకా రాము. సాయంత్రం వచ్చాక మళ్ళీ మిగతా పనులు చూసుకోవాలా, మళ్ళీ పిల్లలకి అన్నం వండాలా, కూర వండాలా, అవన్నీ చేసుకుని మళ్ళీ పిల్లలకి అయితే అన్నం పెట్టుకోవాలా. మా బాప ముందే వెళ్ళిపోయింది, మా బాప కూడా నాతోనే, ఇద్దరం కలిసే వెళ్తున్నాము. ఆటో అయితే వచ్చేసిందండి. అది మా బాప ముందు వెళ్ళిపోతుంది, తర్వాత మేము వెళ్తున్నాము. ఆటో ఎక్కుతాము. వీలుగా ఉంటే కనుక అక్కడ ఏం పని చేస్తున్నాము ఏంటన్నది అక్కడైతే చూపిస్తానండి, చూడండి. మా పని కాడికైతే వచ్చేసామండి మేము ఆటో మీద. మా మేస్త్రమ్మ గారు ఇప్పుడు ఏది చెప్తా చేయాలి. ఆటో దిగి గుడ్డు మొక్కలకి నారు పీకమన్నారని నారు అయితే నారబండలో నారు అయితే పీకుతున్నామండి. చూడండి, ఆయన గారండి రైతు గారు.
పురమాయించే మొత్తం ఇచ్చేస్తాను.
ఇలాగొచ్చి ఇది కూడా ఇలాగే.
ట్రేలో నారైతే పీకామండి. ఇప్పుడైతే గుడ్డు మొక్కలు పెడతాం మేము. మేమైతే నార్మల్ కాడ నారు పీక్కుని గుడ్డు మొక్కలు పెడతాకే ఓనర్ గారు వేరే చోటకి వెళ్ళమంటే వేరే చోటకైతే వెళ్తున్నామండి. ఇంకో పొలం కాడకే. అక్కడికి వెళ్ళాక గుడ్డు మొక్కలు అయితే పెడతాము. చూసారా, తోటలు అయితే వేసేసారు. మళ్ళీ తుఫాన్ అంటున్నారు. తుఫాన్ అయితే మళ్ళీ రైతులు చాలా ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వేస్తున్నారు తోటలో. బాగా తుఫాన్ అయితే మళ్ళీ మునిగిపోతాయేమోనని భయపడుతున్నారండి రైతులు. ఈ తుఫాన్ వల్ల కొంచెం చల్లగానే ఉంది కదా మా వాతావరణం, పెద్ద ఏం వత్తలేదు కదా. ఈ పొద్దున మీద గుడ్డు మొక్కలు ఎట్టేయండి అని అంటే గుడ్డు మొక్కలు అయితే ఎడతాకి వెళ్తున్నాం మేము.
చెప్పాను కదండి గుడ్డు మొక్కలు ఎడుతున్నామని. గుడ్డు మొక్కలు అంటే మామూలుగా మన ఎదురు కూడా అనొచ్చు. మేమైతే బేరం తోటలో నారు బీక్కొచ్చి మేమైతే గుడ్డు మొక్కలు అయితే ఎడుతున్నామండి. నాతో పడంగా ఇంకా ఉన్నారండి అత్తమ్మోళ్ళు గట్ట.
అత్తమ్మలు ఎదురెళ్ళిపోతున్నారు చూడు, మనం కూడా వెళ్ళిపోతాంలే. ఇంకోండి మన ఎదులు గట్ట ఉంటే పాడైన మొక్కలు తీసేసి అక్కడైతే ఇంకో వేరే మొక్క ఎట్టాలా. ఈ మొక్క ఎట్టాలా పాడైన మొక్కను తీసేసి. ఇవే మన ఎదులంటే బేరం తోట అండి ఇది. అక్కడ కనపడుతుంది కదండి బేరను. ఆ బేరన్ కాడ నుండి ఇలాగా ఇది మొత్తం ఇక్కడ దాకా అయితే మేమైతే మనేదులు అయితే ఎట్టుకొచ్చామండి. ఇంకా ఇక్కడ దాకా ఎట్టాము. చాలా మనేదులు అయితే ఉన్నాయి. మా అత్తమ్మ ఎదురెళ్ళిపోతుంది. బాపనను ఇంకో అత్తమ్మ వద్ది నాకు, ఆమె అయితే అలా ఇంకా ఎదురున్నారండి. చూడండి చాలా మనేదులు అయితే అడిపోయినాయి. వేరే చేయని కాడికి అయితే వెళ్ళాలా, ఇక్కడ అయిపోయాక వెళ్తామండి ఇప్పుడు మేము. అది చాలా దూరము. వేరే చేను కాడికి అయితే వచ్చామండి మేము. ఇక్కడైతే గుడ్డు మొక్కలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. చూసారా, మొక్కలు కూడా చల్లగా ఉంది కాబట్టి చక్కగా భలే ఉన్నాయండి. పక్క చేలో కూడా కొలుపులు తీస్తున్నారు. మా అత్తగారు నన్ను ఇంకో అత్తమ్మ అక్కడ తీస్తున్నారు. మేమైతే ఇక్కడ ఇంకో అత్తమ్మ నేను గుడ్డు మొక్కలు అయితే పెడుతున్నాం ఇక్కడ. చూసారండి బేరం తోట ఎలాగుందో. ఇంకో రోజు ఇయ్యే పని లేక మేము కనుచూపు మేరలో మొత్తం బేరం తోటనండి ఇదంతా. అవి వేరే బేరంలో ఇంకొక రైతులు అయ్యి. చూసారు కదండి ఎలాగున్నాయండి బేరం తోట. మేము చేసే పనులు అన్నీ బాగున్నాయండి, బాగున్నాయి అని అనుకుంటున్నాను నేనైతే.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.